అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi sir.
Hello.
Sir, self respect and attitude రెండు ఒకటేనా? మనము యాటిట్యూడ్తో ఉంటే మన పక్కన వాళ్ళు మనతోటి ఎక్కువసేపు ఉండలేరు, వాళ్ళు మనతో ట్రావెల్ చేయలేరు అంటారు. బట్ సెల్ఫ్ రెస్పెక్ట్కి వస్తే అది వేరే విధంగా వెళ్ళిపోతుంది. సో ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ని ఎలా కనుక్కోవాలి? Attitude అండ్ సెల్ఫ్ రెస్పెక్ట్ రెండు ఒకటే అంటారు.
ఓ చాలా వెరీడ్గా డిఫరెన్స్. సెల్ఫ్ రెస్పెక్ట్, యాటిట్యూడ్ని మనం చాలా రాంగ్గా చూపింది. నాకు యాటిట్యూడ్ ఉంది అంటే రాంగ్ అనుకుంటారు. ఎవరి యాటిట్యూడ్ వాళ్ళకు ఉండొచ్చు, ఓకే, అది డిస్టర్బింగ్ కాకూడదు, పక్కన వాళ్ళని ఎఫెక్ట్ చేసేలాగా ఉండకూడదు.
పక్కన.
సెల్ఫ్ రెస్పెక్ట్ ఒక అందుకు మనని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఉంటుంది. హ్యూమన్ సైకాలజీ చెప్తాను. మన మైండ్ 24 అవర్స్ థ్రెట్ వెతుకుతూ ఉంటుంది. ఎవడి వల్ల డేంజర్, ఎవరి వల్ల నేను ఎఫెక్ట్ అవుతాను అనేది వెతుకుతూ ఉంటుంది your mind. Animal instinct నుంచి వచ్చి ఇప్పుడు ఈ జంతువు నన్ను తినేస్తుందా అని ప్రే అండ్ ప్రిడేటర్ టైప్లో ఉండేది. ఆ మైండ్ మన లోపల ఉండి 24 అవర్స్ థ్రెట్. స్కూల్లోనూ కాలేజెస్లోనూ చూస్తే ఒక టీచర్ స్ట్రిక్ట్గా ఉన్నాడు అని కానీ స్టూడెంట్స్ బ్యాక్ షిఫ్ట్ అవుతారు, బ్యాక్ బెంచ్కి వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు, అవును.
ఎందుకు? They are protecting themselves. మన మైండ్లో ఒక ఇమేజ్ తయారయ్యి ఆ ఇమేజ్ని ఎవరైనా దెబ్బ కొడతారా అని మైండ్ వెతుకుతూ ఉంటుంది. ఓకే, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎప్పుడైనా ఎవరి మాటల ద్వారా అయినా సరే మన ఇమేజ్ దెబ్బతింటుంది అన్నప్పుడు మనం కక్కుల్లాగా వెళ్ళిపోతాం. కొన్ని ఇమేజ్కి మన సెల్ఫ్ ఐడెంటిటీకో ఆర్ సెల్ఫ్ ఎస్టీమ్కో ఒక బౌండరీ పెట్టుకోవాలి. ఇది దాటితే నాకు నచ్చదు, I will not accept it అనేటట్టుగా మనకంటూ ఒక సెల్ఫ్ ఎస్టీమ్, మనకంటూ ఒక సెల్ఫ్ బౌండరీ గీసుకోవడం తప్పులేదు. బట్ మన సెల్ఫ్ ఎస్టీమ్ కోసము ఎంతకన్నా దిగజారిపోయి ఆర్ మన యాటిట్యూడ్తో ఇతరులను బాధ పెట్టేలా ఎప్పుడు ఉండకూడదు. మన యాటిట్యూడ్ బాగుంటే మనకి చాలామంది మన దగ్గరకు వస్తారు. మన యాటిట్యూడ్ బాలేక, బ్యాడ్ యాటిట్యూడ్ ఫ్యామిలీని నాశనం చేసేసి కంపెనీస్ని నాశనం చేసిన వాళ్ళు తెలుసు నాకు. సో ఒక గుడ్ యాటిట్యూడ్ ఉండాలి, సెల్ఫ్ ఎస్టీమ్తో గుడ్ యాటిట్యూడ్ ఉండాలి అంటే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను. ఎవరైనా వాళ్ళ లైఫ్లోకి అప్లై చేసుకుని చూసుకుంటే హెల్ప్ అవుతుంది. Okay, first and foremost thing, attitude బాగుండాలంటే నీ బౌండరీ క్లియర్గా నీకు తెలిసి ఉండాలి. మన యాటిట్యూడ్, నాకు బ్లూ షర్ట్ అంటే ఇష్టం, ఓకే, నా బ్లూ షర్టే గొప్పది is a bad attitude. నాకు బ్లూ షర్ట్ ఇష్టం is a nice thing. So మన యాటిట్యూడ్ నాకు ఇలా ఉండడం ఇష్టం is good, ఇలా ఉండడమే కరెక్ట్ అనేది బ్యాడ్. చాలామంది స్పిరిచువలిస్టులు, చాలామంది సైన్స్ తెలిసింది అని అనుకునేవాడు చేసే మొదటి తప్పు, నాకు వచ్చిన విషయము మిగతా వాళ్ళంతా తక్కువ అనేటట్టు మాట్లాడతారు.
నాకు సైన్స్లో తెలిసిందనుకో, బాగా సైంటిఫిక్గా నాలెడ్జ్ వచ్చేసింది అని అనిపించగానే ఫస్ట్ సైన్స్ లేని వాళ్ళంతా మూర్ఖులు అని అనిపిస్తుంది.
హ్మ్.
స్పిరిచువాలిటీలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది నాకు దేవుడు బాగా దగ్గర అయిపోయాడు అనే ఫీలింగ్ వచ్చిన వాళ్ళు, చ చ చ వీళ్ళంతా అసలు ఎంత పురుగుల్లా బతుకుతున్నారు, నాకే చాలా గొప్ప విషయం తెలుసు అనుకుంటారు.
హ్మ్.
సో యాటిట్యూడ్లోకి వచ్చేసరికి బ్యాడ్ యాటిట్యూడ్కి వెళ్ళిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి నాకు ఇష్టంగా ఉండడం కరెక్టే, బట్ అది ఎవరికి హార్మ్ఫుల్ కాకూడదు. Number 1.
okay.
Second వచ్చేసి, నేను ఎప్పుడు గ్రోత్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళతో ఎక్కువ మంది దగ్గర అవుతారు. నేను ఎదగాలనుకుంటున్నాను, నేను ఎదగాలి, నేను ఇంప్రూవ్ చేసుకోవాలి, నా భాష ఇంప్రూవ్ చేసుకోవాలి, నా నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలి, నా స్కిల్ ఇంప్రూవ్ చేసుకోవాలి, నేను ప్రేమించే విధానాన్ని ఇంప్రూవ్ అని మన ఇంప్రూవ్మెంట్ ఆలోచిస్తే మన యాటిట్యూడ్ ఆటోమేటిక్గా బెటర్ అవుతుంటుంది.
హ్మ్.
మనకు పీపుల్ దగ్గరకు వస్తారు. ఎప్పుడైతే వాడు మారితే బాగుండు, వీడు మారితే బాగుండు, ఇట్లా you will have a very bad attitude. Mind set bad వెళ్ళిపోయేది ఎప్పుడంటే ఇతరులు మారుతూ ఉంటే ప్రపంచం బాగుంటుంది అని. ఇతరులు మారే దాంట్లోకి పోనే పోవద్దు. నీ గురించి ఆలోచించి నీ గురించి బెటర్ అవ్వడం ఎలా అనేది చాలా చాలా powerful method to have people in your life. Third, the most important point చెప్తున్నాను, ఎవరితో అయినా నీ యాటిట్యూడ్ బాగుండాలి అంటే ఎవరినైనా సరే వాళ్ళ స్పేస్కి వాళ్ళని వదిలిపెట్టాలి. వాళ్ళ స్పేస్లోకి దూరి వాళ్ళ బిహేవియర్స్ని లేకపోతే వాళ్ళ పర్సనాలిటీని ఎఫెక్ట్ చేసే వాళ్ళని ఎప్పుడూ ఎవ్వరు దగ్గర రానివ్వరు. మేబీ నీ పవర్ వల్ల నిన్ను కాసేపు భరిస్తారేమో కానీ వాళ్ళ మైండ్లోకి మాత్రం you are always bad. So never do that. Fourth mentality, ఎప్పుడు పెసిమిస్ట్ are negative ఆలోచించేవాడికి బ్యాడ్ హ్యాబిటే ఉంటుంది. నేను చూశాను చాలామందిని, అన్నీ బాగుంటాయి, మీకేంటండి హాయిగా ఉన్నారంటే ఒప్పుకోలేదు. హాయ్ హాయ్ అండి, మేము హాయిగా ఉంటాం కానీ మా కష్టాలు మాకు ఉంటాయి అంటే వెంటనే వాడు నెగిటివ్లోకి వెళ్ళిపోయి నెగిటివ్ మాట్లాడేసేయాలి.
<chuckles>
అమ్మయ్య నేను నెగిటివ్ మాట్లాడాను కాబట్టి వాడు నాకు దిష్టి కొట్టడు అనేటట్టు ఉంటారు.
హ్మ్.
Very very wrong. నెగిటివ్లోకి are pessimist మైండ్లోకి పోవద్దు. 100 మంచి విషయాలు జరుగుతున్నా ఆ ఒక్క నెగిటివ్ దాన్ని పట్టుకుని వేళ్ళాడకూడదు. You will develop a very bad attitude if you are negative. ఎప్పుడైతే ఆ నెగిటివిటీలోంచి చూస్తామో లైఫ్ నెగిటివ్ అయిపోతుంది. అండ్ 99.999% మన జీవితం మన కంట్రోల్లో ఉండదు అని తెలిసిన వాడిది బెస్ట్ యాటిట్యూడ్ తయారవుతుంది. ఇది మళ్ళీ చెప్తాను ఈ మాట.
హ్మ్.
99% ఆఫ్ మన లైఫ్ మన కంట్రోల్లో ఉండవు. ఇప్పుడు నేను బయటకు వెళ్తే వర్షం పడవచ్చు, కార్ బ్రేక్ డౌన్ అయిపోవచ్చు, పంచర్ అవ్వచ్చు, ఎవరికైనా నేను నచ్చకపోవచ్చు, ఇలా చాలా ఉంటాయి. 99% మన కంట్రోల్లో లేని వాటి గురించి ఆలోచించేవాడు బ్యాడ్ యాటిట్యూడ్ డెవలప్ చేసుకుంటాడు.
హ్మ్.
మన కంట్రోల్లో ఏం చేయగలుగుతాను, నేను ప్రిపేర్ అవ్వగలుగుతాను, నేను మంచిగా మాట్లాడి ఏదైనా వీడియో చేయడానికి రాసుకోగలుగుతాను, కొత్త కాన్సెప్ట్స్ అనుకోగలుగుతాను, చదువుకోగలుగుతాను, స్కిల్ పెంచుకోగలుగుతాను, లేకపోతే ఎవరికైనా హెల్ప్ చేయగలుగుతాను. నేను ఏం చేయగలను అనేది ఫోకస్ చేసిన వాడికి గుడ్ యాటిట్యూడ్. ఇతరులు మారాలి, వాళ్ళెవరో ఏదో చెయ్యాలి అని అన్కంట్రోలబుల్ ఫ్యాక్టర్స్ని ఆలోచించేవాడికి బ్యాడ్ Attitude వస్తుంది. చాలామంది పిల్లలు నా దగ్గరకు వచ్చి కౌన్సిలింగ్స్ కోసం వచ్చేవాళ్ళు. ఆ పిల్లలు చేసేది మెయిన్గా, ఈసారి పేపర్ టఫ్ వస్తుందంట సార్, లాస్ట్ టైం కూడా ఫెయిల్ అయ్యాను, ఈసారి కూడా ఫెయిల్ అవుతానా సార్?
హ్మ్.
నీ కంట్రోల్లో లేదు. పేపర్ ఎలా వస్తుందో నువ్వు సెట్ చేయట్లేదు, నీ కంట్రోల్లో లేదు. You will develop a bad attitude if you are focused outside. You will develop a very good attitude if you focus inside. నేనేం చేసుకోగలుగుతా? ఈరోజు నిన్న 100 పుషప్స్ చేశానా, ఈరోజు 110 చేస్తా. నిన్న 4 కిలోమీటర్స్ వాక్ చేశానా, ఈరోజు 4 కిలోమీటర్ వన్ స్టెప్ ఎక్స్ట్రా వేస్తా.
హ్మ్.
ఇంప్రూవ్మెంట్ని ఆలోచించిన వాడికి గుడ్ Attitude. నెగిటివ్ చాలామంది పిల్లలు వస్తారు, మా అమ్మ ఇలా చేసిందండి, మా నాన్న అంతా ఇన్వెస్ట్ చేసి పోగొట్టాడండి, మాకు ఇట్లా, మా బాబాయ్ ఇట్లా అన్నాడు, మా సడ్డ కూడా ఇట్లా, ఇందులోనే ఉంటారు.
హ్మ్.
That's a bad attitude.
So, దానివల్ల మనం హర్ట్ అవుతున్నాం అనుకున్నప్పుడు ఆలోచించడం కరెక్ట్ కాదు అంటారు.
అసలు పాయింట్లెస్ కదా.
హ్మ్.
ఇప్పుడు ఎప్పుడు కూడా హర్ట్ అనేది ఫిజికల్కి, శరీరానికి ఉండొచ్చు.
హ్మ్.
మనసుకి హర్ట్ అనేది మనం తయారు చేసుకున్నది. వాడు ఎవడో ఒక మాట అన్నాడు, నువ్వు వేస్ట్ ఫెలో అన్నాడు. ఆ వేస్ట్ ఫెలో అనే మాట వచ్చి నాకు గుచ్చుకున్నట్టు, వాడు ఎందుకు అలా అన్నాడు, వాడు లేదు ఇక్కడ మన ముందు లేదు, బట్ మనం అది కాన్స్టెంట్గా తలుచుకుని తలుచుకుని హర్ట్ అయ్యాం అనుకుంటాం. ఎప్పుడైతే ఎదుగుతూ పోతామో అప్పుడు ఈ చిన్న చిన్న వాడెవడో వేస్ట్ అన్నాడు, వాడెవడో ఎందుకు శ్రీరామచంద్రమూర్తిని తిట్టిన వాళ్ళు ఉన్నారు, మనకి ఎన్టీ రామారావుని తిట్టిన వాళ్ళు ఉన్నారు, లేకపోతే పెద్ద పెద్ద లీడర్లను తిట్టిన వాళ్ళు ఉన్నారు, గొప్ప గొప్ప సైంటిస్టులను తిట్టిన వాళ్ళు ఉన్నారు, కాపర్నికస్ లాంటి వాళ్ళని తిట్టిన వాళ్ళు ఉన్నారు, న్యూటన్ని, ఐన్స్టైన్ని తిట్టిన వాళ్ళు ఉన్నారు, అరిస్టాటిల్ని. సో అందరినీ తిడతారు, ఎవడో ఒకడు ఉంటాడు. అవన్నీ పట్టుకుని కూర్చుంటే హర్టే అవుతాం, హర్టే అవుతాం.
హ్మ్.
సో పాయింట్ ఏంటంటే, you cannot లేని దాన్ని ఇమాజిన్ చేసుకుని నువ్వు ఆనందంగా ఉండలేవు. హర్ట్ అనేది నువ్వు ఎంత దగ్గర పెట్టుకుంటే అంత. ఒక సరదా ఎగ్జాంపుల్ చెప్తాను, then will close.
sure.
ఒక అతను నువ్వు వేస్ట్ ఫెలో అని రాయిస్తాడు, ఇంత రాయి. ఆ రాయి తీసుకుని వీడు నన్ను వేస్ట్ అంటాడా, సరే అని తల మీద పెట్టుకో. ఈసారి వచ్చినప్పుడు వాడిని నెత్తి మీద వేస్తాను, తల మీద పెట్టుకో. ఓకే, ఎవరికి బరువు? ఓకే. దాని తర్వాత ఎవరు గర్ల్ ఫ్రెండ్ తిట్టింది, గర్ల్ ఫ్రెండ్ మోసం చేసింది, ఇంత పెద్ద రాయి ఇసిరింది, గర్ల్ ఫ్రెండ్ రాయి ఇసిరింది, దాని మీద నేను ఇసురుతాను అని అనుకుని ఆ రాయి కూడా నెత్తి మీద పెట్టుకో.
హ్మ్.
ఎవరికి బరువు? మనకే బరువు. దాని తర్వాత అమ్మా నాన్న ఏదో అన్నారు, వాళ్ళు అంత అంటారా అని పెద్ద రాయి పెట్టుకో. ఎవరికి బరువు? మనకే బరువు. ఇది తెలుసుకున్నవాడు వాడెవడో మాట అనడం ఏంటి, దాన్ని నేను తలుచుకుని తలుచుకుని బాధపడ్డం ఏంటి, అది నిజంగా ఇప్పుడు ఎవరన్నా నన్ను పొట్టోడా అన్నారనుకో, ఫస్ట్ నేను పొట్టోని కాదు అన్నాడంటే అనుకుంటాడు. నిజంగా పొట్టిగా ఉన్నాను అనుకో, నిజమే అన్నాడు. సో ఎవరినైనా ఎందుకు పనికి రాకుండా పోతారో అన్నాడు అనుకో, నిజంగా పనికి రాకుండా పోతానేమో, వాడు అనడంలో నిజమే ఉంది. నిజంగా పనికి రాకుండా నేను చాలా గొప్ప డాక్టర్ని అయ్యాను, మంచిగా చేశాను అనుకో, వాడు అన్న దాంట్లో వాల్యూ లేదు. అసలు ఈ ప్రపంచంలో దేనికి హర్ట్ అయ్యే పని లేదు.
దెబ్బ తగిలింది, ఏదైనా కాలు ఇంజురీ అయింది, ఓకే, బాధ వేసింది, ఓకే, నొప్పి ఉంది, దాన్ని హర్ట్గా మార్చుకోకండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో తల మీద అందరి మాటల బరువులు పెట్టుకుంటే బరువు నీకే, అంతే.
భారం నీకే, బరువు నీకే.
నీకే. దానివల్ల నువ్వు ఏమీ సాధించలేవు. సో ఎవడెవడు ఏదైనా మాట అంటున్నాడో పక్కన పెట్టేయండి. ఎవరో అంటే ఓకే సార్, ఇంట్లో ఉండి రోజు అంటారంటారు. ఇవి జనరల్ క్వశ్చన్స్ నాకు వచ్చేవి. సో ఇంట్లో ఉండే అంటారు, take a decision, move on, decision తీసుకో. డెసిషన్ తీసుకునే ధైర్యం లేదు అంటే పడే ఓపిక లేదు, ఎలా? గట్టిగా ఉండాలి, తీసుకోవాలి డెసిషన్. ఎక్కడైనా నిర్ణయం తీసుకోవాల్సి వస్తే తీసుకో, దానికి కాన్సిక్వెన్సెస్ ఉంటాయి. నువ్వు ఇంట్లోంచి బయటకు వస్తే నీకు తిండి దొరకదు, నువ్వు నెల రోజులు కష్టపడు. That is how you take life. నాకు ఇంట్లోనూ ఉండాలి, వాళ్ళందరూ మారిపోవాలి, నన్ను ఏమీ అనకూడదు, ఇలా జరగదు లైఫ్. అందరూ రెడ్ కార్పెట్ వేసి రండి రండి సార్ రండి సార్ అని ఎవ్వడు పిలవడు. You will have to work hard. Hope ఇది అర్థం అవ్వాలి.
Thank you sir, thank you.